Praise lord. యేసుక్రీస్తు వారి నామం పేరిట వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా వందనాలు. భక్తిహీనుల హృదయంలో వారు చేస్తున్న తప్పులు, పాపములు వారిని ఎలా కప్పుపుచ్చుతాయి, వారెందుకు అలా స్వనాశనం అవుతారు అనేది కీర్తనకారుడు ఇక్కడ 36వ అధ్యాయం 1-2 వచనాల్లో ఇలా వ్రాసి ఉన్నారు. భక్తిహీనుల హృదయములో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది, వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు. వాని దోషము బయలుపడి అసహ్యముగా కనపడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయుచున్నది. ఎంత స్పష్టంగా వ్రాసి ఉన్నారంటే, అతిక్రమము అంటే చేయొద్దన్న పనిని చేయడం. ఆ పనట ఈ భక్తిహీనులు అంటే దేవుని యందు భయము భక్తి లేని వారిని పొగుడుతుంది. నువ్వు చేస్తుంది తప్పేమి కాదు, నువ్వెంత పని చేసావు, బయట వాళ్ళు చూడు ఎన్ని తప్పులు చేస్తున్నారో, నువ్వు ఒక దొంగతనం చేసావా, వాళ్ళు 10 దొంగతనాలు చేశారు, లేదంటే ఒక అమ్మాయితోనే మాట్లాడుతున్నావు చూడు, వాళ్ళైతే చూడు ఎలా తిరుగుతున్నారు, ఎలా తెచ్చిపెట్టుకున్నారు, ఇలాంటివన్నీ కూడా దేవోక్తి వల్ల అంటే దేవుని మాట వల్లే వాళ్ళ హృదయంలో వచ్చి కూర్చుంటుందంట. ఏది? పాపం. వీడికి ఎప్పుడు వరకు అలా కూర్చుంటుంది అని అంటే, వాని దోషము బయలుపడి అసహ్యముగా కనపడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయుచున్నది. ఎప్పటి వరకునట? నలుగురిలోను పడి నలుగురు చూసి అసహించుకునే వరకు అది వాణ్ణి ముఖస్థుతి చేయుచున్నది. వాడి జీవితం అంతా నాశనం అయిపోయి ఇంకేమీ లేదు అన్న సమయంలో విడిచిపెట్టేస్తుంది. అప్పుడు మనం ఎక్కడుంటామన్నమాట? రోడ్డు మీద ఉంటాము. ఆ రోడ్డు మీద ఏమవుతుందండి? నలుగురు చూస్తారనమాట. అప్పుడు మనకి సిగ్గు వస్తుంది. అలా సిగ్గుపడే వారంగా కాకుండా వెంటనే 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 ఒక తప్పు చేసినప్పుడు, ఒక పాపం చేసినప్పుడు, అది తప్పు అని మనస్సాక్షి నిన్ను హెచ్చరిస్తున్నప్పుడు వెంటనే వెను వెంటనే దేవుడి దగ్గరికి తిరిగి రావాలి.